ఈ నెల 16న అత్యంత పవిత్రమైన లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం రోజు ఎంతో పవిత్రమైందండి. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లల చేత పెద్ద ముత్తైదువులు ఈ వరలక్ష్మి వ్రతాన్ని దగ్గరుండి శ్రద్ధగా చేపిస్తూ ఉంటారండి. అన్ని శుక్రవారాలు అమ్మవారి పూజకు అనువైనవి అయినప్పటికీ ఈ వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి పూజ వల్ల విశేష ఫలితాలు పొందడం జరుగుతుందండి. ఈ రోజు ఉదయం స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి కనుక వేసుకుని స్నానం చేసినట్లయితే అన్ని పాపాలు తొలగిపోవడంతో పాటు ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిలో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకొని గనక స్నానం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రత మహత్యం గురించి భవిష్యత్తు పురాణంలో ఒక కథ ఉందండి. ఈ కథను విన్నా చెప్పినా వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కైలాస శిఖరాన ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు స్వగత ఆట ఆడుకుంటూ ఉంటారు. ఎవరు గెలిచారు అనేటువంటి విషయం పైన దంపతుల మధ్య వివాదం అనేది ఏర్పడుతుంది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వాన్ని కోరతారు. ఆ మహాశివుడంటే భయంతో చిత్రనేమి పార్వతీదేవి ఓడిపోయిందని చెబుతాడు. దాంతో ఆమె ఆగ్రహించి చిత్రనేమిని ఈ విధంగా అంటుంది, అసత్యవాది, కుష్ఠరోగి కమ్ము అని చెప్పి శపిస్తుంది. ఇక మహాశివుడు ఈ విధంగా అంటాడు, శాంతించు దేవి, శాప విమోచనం చెప్పు అని చెప్తారు. ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకు ఆ వ్రతం గురించి చెబుతారు, అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పి పార్వతి తరుణోపాయం సూచిస్తుంది. ఇక శాపగ్రస్తుడైనటువంటి చిత్రనేమి కుష్టు వ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక సరోవరానికి వెళతాడు. ఒకనాడు ఆ సరోవరంలో కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరిస్తారండి. ఇక చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడుగుతాడు. వారు వరలక్ష్మి వ్రతం అని చెబుతారు. ఇక చిత్రనేమి అప్సరసలు వ్రతాన్ని ఆచరించేటువంటి విధానాన్ని భక్తి శ్రద్ధలతో గమనించి కుష్టు వ్యాధి నుంచి విముక్తుడవుతాడు. అతని శరీరం స్వర్ణ ఛాయను సంతరించుకుంటుంది. పిమ్మట అతని కూడా వ్రతాన్ని ఆచరించి కైలాసాన్ని చేరి ఆది దంపతులకు ప్రమాణాలు చేస్తాడు. ఇక వారు అతనిని ఆశీర్వదిస్తారు. శివుడు చిత్రనేమితో ఇంకా ఈ విధంగా చెబుతాడు, ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా పుత్రలాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందిందండి. అంతేకాదు, పలువురు పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారండి. పూర్వం చారుమతి అనేటువంటి పతివ్రత కలలో వ్రతాన్ని గ్రహించి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు ఆచరిస్తుంది. అంతేకాదు, నందుడు విక్రమాదిత్యుడు రాజు ఈ మహిమ వలనే రాజ్యాన్ని సంపాదించారు అని చెప్పి వ్రత మహిమ వల్ల అని మహాశివుడు చెప్పాడు. కాబట్టి పవిత్ర కథ భవిష్యత్తు పురాణంలో ఉందండి. ఈ కథ విన్నంత మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి, సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు వరాన్ని ఇచ్చేటువంటి దేవతగా వరలక్ష్మి అమ్మవారిని కొలుస్తారు. ఈరోజు వరలక్ష్మి అమ్మవారి యొక్క పూజ అష్టలక్ష్మి అమ్మవారి యొక్క పూజతో సమానమండి. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలి అని కూడా అమ్మాయిలు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారండి. అంటే పెళ్లి కాని వారు కూడా వ్రతాన్ని ఆచరించవచ్చండి. ఈరోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు కేవలం చన్నీటిని మాత్రమే తల మీద పోసుకుని తలస్నానం చేయాలి. షాంపూస్, కుంకుడికాయలతో ఈరోజు అస్సలు తలస్నానం చేయకూడదు. మీరు వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నైటే తలస్నానం చేసి వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రపరిచి ముందు రోజునే తలస్నానం చేశారు. కాబట్టి ఈరోజు స్నానం చేసేటువంటి సమయంలో ఈ మంత్రాన్ని చదివి తలస్నానం చేయాలండి. మీరు ఈ విధంగా చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఆ మంత్రం ఏమంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకాన్ని చదివి చిటికెడు పసుపు అందులో వేసి ఆ నీటిని తలపైన పోసుకోండి. ఈ విధంగా మాత్రమే తలస్నానం చేయాలి. ఈ విధంగా చెయ్యగానే పవిత్రంగా మారతారు. ఆ పవిత్రతతో వరలక్ష్మి అమ్మవారిని గనక మనం పూజించినట్లయితే 100% పూజా ఫలితం అనేది లభిస్తుందండి. అందువల్ల వరలక్ష్మి వ్రతం రోజు షాంపూతో తలంటి స్నానం అనేది చేయకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ విషయాన్ని అందరికీ తెలియచేయండి. ఒక శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా హిందువులు జరుపుకుంటారు. ఈ రోజు ఆచరించాల్సినటువంటి వరలక్ష్మి వ్రతం స్త్రీలకు ఐదవతనాన్ని, సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్ముతారండి. పార్వతీదేవి కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి కుమారస్వామిని జన్మించారు అని చెప్పి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఎవరైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారో వారి యొక్క కోరికలు నెరవేరుతాయి, బాధలన్నీ తీరిపోతాయి, ఉద్యోగం లభిస్తుంది, జీవితంలో సుఖ సంతోషాలను అనుభవిస్తారు. అంతేకాదండి, సకల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలను వరలక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి యొక్క భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ చాలా విశిష్టమైనది. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీ దేవతని ఈ రోజు భక్తి శ్రద్ధలతో కొలుస్తారండి. వర అంటే శ్రేష్టమైనది అని అర్థం. వరలక్ష్మి వ్రతం ఆచరించటం వలన 6 రకాలైన ఐశ్వర్యాలు లభిస్తాయని పురాణ వచనం. ఇందులో మొదటిది కార్యసిద్ధండి. రెండవది సత్య విచారణ వల్ల సిద్ధించేటువంటి సంసార బంధ విమోచనం. మూడవది ఆటంకాలను అధిగమించే జయం. నాలుగవది విద్యాస్వరూపం. 5 ఐశ్వర్యం. 6 శ్రేష్టత. ఈ 6 కూడా లక్ష్మీ రూపాలు. ఈ 6 ఐశ్వర్యాలు మనకి లభించాలి అంటే వరలక్ష్మి వ్రతాన్ని మనం ఆచరించాలి. ఈరోజు వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలతో సమానం అని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా స్త్రీలతో పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు వరలక్ష్మీ దేవిని పూజిస్తారు. వరలక్ష్మీ దేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి ప్రతిష్టలు, శాంతి, సంతోషం, శక్తి లభిస్తాయి అని ప్రగాఢ విశ్వాసం. అష్టలక్ష్ములలో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టం అని శాస్త్రవచనం. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం, నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలి అని చెప్పి పుణ్య స్త్రీలు వ్రతం చేస్తారండి. ఎవరు ఏ పద్ధతిలో వ్రతం పాటించినా లక్ష్మీదేవిని కొలిచేటువంటి తీరు మాత్రం అందరికీ ఒక్కటే. సకల శుభంకరమైన సన్మదాయకమైన వరలక్ష్మీ పూజ జగదానందకరమైనదని చెప్పి భక్తుల అందరి ప్రగాఢ విశ్వాసం. ఈరోజు ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపారాధన చేస్తే దుష్టగ్రహ బాధలు, పీడలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ 5:45 నుంచి 6:15 మధ్య ఇంటిలో వరలక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించి దాన్ని రాత్రి వరకు వెలిగేలా చేస్తే ఆ ఇంటికి ఎంతో క్షేమం అండి. అలాంటి ఇంటికి వరలక్ష్మి అమ్మవారు త్వరగా అనుగ్రహించి ఆపదలను తొలగించి సిరులను కురిపిస్తుంది. దీపం వెలిగిన చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది. దైవిక శక్తులు ఆ ఇంటిని కాపాడుతాయి. దీపారాధన వల్ల మనలో జ్ఞానం వికసిస్తుంది, మనకు ఉత్తమ గతులు కలుగుతాయి. అలాంటి ఇంటిని రాక్షస భూత ప్రేత పిశాచాలు దరిచేరవు. దీపం వెలిగించాక కనీసం ఒక అరగంట పాటు వెలిగేలా చూసుకోవాలి. అంతకంటే ఎక్కువ సమయం వెలిగించాలి. కానీ తక్కువ సమయం మాత్రం వెలిగించిన ఫలితం అనేది ఉండదు. ఎప్పుడైనా సరే దీపాన్ని మనంతట మనం ఆర్పరాదు. దీపం మారిపోయాక దీపం మారిపోయింది అనరాదు. దీపం కొండెక్కింది లేదా ఘనమయ్యింది అనాలి. ఇక ఈ విషయాన్ని మీ పిల్లలకు తెలియచేయండి. ఈరోజు వరలక్ష్మీదేవిని తెల్ల జిల్లేడు పువ్వులతో పూజిస్తే ఇంటిలో దారిద్ర్యం పోగొట్టి ఆర్థిక ఇబ్బందులను తొలగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైతే గవ్వలకు పసుపు కుంకుమలు కలిపి పసుపు రంగు వస్త్రంలో కట్టి పూజా గృహంలో ఉంచితే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరులు కురిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు పోగొట్టి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. అదేవిధంగా ఈరోజు వ్యాపార సంస్థల్లో, గల్లాపెట్టెల్లో, ఇంటిలో, బీరువాలో ఇలా ధనం దాచే ప్లేస్లో గవ్వలు ఉంచడం వల్ల లక్ష్మీదేవి సిరి సంపదలను కలిగిస్తుందండి. వ్యాపారంలో లాభాలు వచ్చేలా చేస్తుంది. ఇక 2024న వరలక్ష్మీ వ్రతం నిజ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రెండవ శుక్రవారం రోజున మనం జరుపుకుంటాం కదండి. అయితే ఈ ఆగస్టు 16వ తేదీన ఏ ఏ లగ్నాలలో అంటే ఏ ఏ శుభముహూర్తాలలో మనం పూజ చేసుకోవాలనేది చూద్దాం. సింహ లగ్న ముహూర్తం వచ్చేసి మనకి ఉదయం 5:57 నుంచి 8:17 వరకు ఉందండి. అంటే టైం వచ్చేసి మనకి 2 గంటల 17 నిమిషాలు ఉంది. వృశ్చిక రాశి పూజా ముహూర్తం అయితే మధ్యాహ్నం 12:50 నుంచి 3:08, అంటే 2 గంటల 19 నిమిషాల సమయం ఉంది. కుంభలగ్న పూజా ముహూర్తం అయితే 6 సాయంత్రం అండి, 6:55 నుంచి 8:22 వరకు. అంటే మనకి టైము ఎంత ఉందంటే 1 గంట 27 నిమిషాలు ఉందండి. అదే వృషభ లగ్నం పూజా ముహూర్తంలో అయితే అంటే అర్ధరాత్రి 11:22 నుంచి 1:18 వరకు ఉంది. ఆ టైం వచ్చేసి మనకి 1 గంట 56 నిమిషాల సమయం ఉందని చెప్పాలండి. ఈ సమయాల్లో వరలక్ష్మి వ్రతం పూజలను మనం నిర్వహించుకోవచ్చండి. వరలక్ష్మి వ్రత విధానం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదువులు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని పూజా మందిరాన్ని అలంకరించుకొని కలశం పెట్టి ఈ వ్రతాన్ని ఆచరించాలండి. ముందుగా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన వస్తువుల గురించి మనం తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, పండ్లు, ఆకు, వక్క, తోరం, కొబ్బరికాయలు, దీపపు ప్రమిదలు, హారతి కర్పూరం, గంధం, పూలు, అగరబత్తులు, బియ్యం, శనగలు, ఎర్రని జాకెట్టు గుడ్డ. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా పసుపుతో గణపతిని చేసి పూజించి కలశంలోని వరలక్ష్మి వ్రతాన్ని ఆవాహన చేసుకుని షోడశోపచార పూజ చేసుకోవాలి. షోడశ అంటే 16 అని అర్థమండి. అంటే 16 ఉపచారాలతో పూజించి దైవాన్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత అధాంగ పూజ చేయాలి. అధాంగ పూజ అంటే పుష్పాలు లేక అక్షింతలతో కలశానికి పూజ చేయాలి. ఆ తర్వాత శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి పూజ చేయాలండి. అంటే అమ్మవారి యొక్క నామాలు చదువుతూ పుష్పాలు సమర్పించాలి. ఈ విధంగా చదివిన తర్వాత ధూపదీప నైవేద్యాలను, తాంబూలాలను సమర్పించాలి. కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి మంగళహారతులు ఇవ్వాలి. ఆ తర్వాత తోరబంధన మంత్రం పఠిస్తూ కుడి చేతికి తోరణం కట్టాలి. తోరం అంటే తెల్లదారాన్ని 5 లేక 9 పోగులు చేసుకుని దానికి పసుపు రాసి ఆ దారాన్ని 5 లేక 9 ముడులు వేయాలి. దీనిని పూజకు ముందు ఈ విధంగా చేసి పీఠం వద్ద ఉంచుకొని తరువాత తోరబంధన మంత్రం చదువుకుంటూ కుడి చేతికి కట్టాలి. ఆ తర్వాత పిండి వంటలు, పళ్ళు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరిగా వాయనదానం మంత్రం చదువుతూ ఒక ముత్తైదువుకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనం ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం గొప్పతనం వివరించే వ్రత కథ కూడా ఉంది. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసాన్నందు ఉన్నప్పుడు పార్వతీదేవి ఈ విధంగా అడుగుతుందండి. ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్యాలను కలిగి ఉండుటకు ఆచరించదగ్గ వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి స్వామి అంటుంది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా అంటాడు. దేవి, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయాలి. వరలక్ష్మి వ్రతం స్త్రీలకు సౌభాగ్యాన్ని, సిరి సంపదలను ఇస్తుంది అని చెబుతాడు. దానికి పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలండి? పూర్వం ఎవరైనా ఆచరించారా అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ విధంగా చెబుతాడు. దేవి, ఈ వ్రతం గురించి వివరించేటువంటి వ్రత కథ కూడా ఉంది, చెబుతాను విను అని చెప్పి ఈ విధంగా చెబుతారు. పూర్వం మగధరాజ్యంలో పుణ్యనగరం అనేటువంటి పట్టణం ఉంది. ఆ చారుమతీదేవి ఈ విధంగా పూజ చేసుకుంది. ఆమె చేసేటువంటి మంచి పనులకు భక్తికి మెచ్చి లక్ష్మీదేవి కలలో కనిపించి ఆమెతో, చారుమతి, నువ్వు చేసేటువంటి మంచి పనులకు భక్తికి నేను మెచ్చాను. నీకు కావాల్సిన వరాన్ని పొందాలంటే నువ్వు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చెయ్యి, అప్పుడు కోరిన కోరికలు తీరుస్తాను అని చెప్పి మాయమైపోతుంది. వెంటనే మేల్కొని తన కల గురించి భర్తతో చెబుతుంది. భర్త, మిగిలిన కుటుంబ సభ్యులందరూ సంతోషిస్తారండి. ఆమెను వ్రతం చేయడానికి ప్రోత్సహిస్తారు. ఆ కల గురించి మరియు చారుమతి వ్రత గురించి పట్టణం మొత్తం తెలుసుకుని ఆ పట్టణంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా శ్రావణ మాసంలోని శుక్రవారం రోజు ఎదురు చూడసాగారు. అంతలో శ్రావణ మాసం రానే వచ్చింది. చారుమతి పట్టణ వాసులతో వరలక్ష్మి కలిసి వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించి నైవేద్యం పెట్టి ప్రదక్షిణాలు చేస్తుండగా గల్లు గల్లు మన శబ్దాలు వినిపించగానే కిందకు చూడగా వారి కాళ్లకు గజ్జలు, అందెలు, ఆభరణాలు కనిపిస్తాయి. అదేవిధంగా వారు భక్తితో రెండవ ప్రదక్షిణ చేయగా వారి చేతికి నవరత్న కంకణాలు వస్తాయి. మూడవ ప్రదక్షిణం చేయగానే వారి ఇళ్లలో సకల సంపదలు వృద్ధి చెందుతాయి. వారంతా కూడా ఐశ్వర్యవంతులవుతారు. తర్వాత చారుమతి వ్రతం చేయించినటువంటి బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిని దక్షిణ తాంబూలాలను ఇచ్చి వారిని సంతోషపెట్టి వ్రత ప్రసాదాన్ని అందరికీ పెట్టారు. ఆ పట్టణ వాసులంతా కూడా సుఖంగా జీవించారండి. ఇలాంటి సిరులు కురిపించేటువంటి వ్రతం చేపించినందుకు ఆ పట్టణ వాసులంతా ఆమెను మెచ్చుకున్నారు. వరలక్ష్మి వ్రతం చేసేటువంటి సమయంలో, చేసే ముందు, చేసిన తరువాత కొన్ని కొన్ని పనులు అసలు చేయకూడదండి. అలానే కొన్ని పనులు అస్సలు మర్చిపోకుండా చేయాలి. వరలక్ష్మి వ్రతం చేసే రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రపోకూడదు. ఇతరులను దూషించడం, అసభ్యకరంగా మాట్లాడటం చేయకూడదు. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం పాటించాలి. ఆరోగ్యం బాగాలేనటువంటి వారు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు శాకాహారాన్ని భుజించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. గర్భవతులు 5 నెలలు దాటినటువంటి వారు వ్రతాన్ని ఆచరించరాదు. అదేవిధంగా శిశువుకి 22 రోజులు నిండకుండా ఆ తల్లి ఈ వ్రతం చేయకూడదు. పూజ మధ్యలో లేవకుండా పూజకు కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. పూజ మధ్యలో అనవసరంగా మాట్లాడకుండా మనసు లగ్నం చేయాలండి. మనసు లగ్నం చేసి పూజ చేయాలి. ఆ తల్లి ఇంటికి రావాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ రోజు ఇంటి గడపను పసుపు కుంకుమతో, బియ్యపు పిండి ముగ్గులతో అలంకరించాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. తులసి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించాలి. ఇక అమ్మవారిని ఆసీనపరిచేటువంటి ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చూసుకోవాలి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేక పసుపుతో కానీ చక్కగా అలకాలండి. అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రాలు పరిచి దానిపైన బియ్యం పోయాలి. తమలపాకులు ఉంచి పసుపు కుంకుమలు వేయాలి. కలశంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారు కొలువు తీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ కూడా తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో మనం ఆరాధించినా తల్లి తప్పక మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మవారిని కొలువు తీర్చిన తరువాత పువ్వులతో అలంకరించాలండి. మన శక్తి మేర వస్త్రాలు, పువ్వులు, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించాలి. అలంకరణ మొత్తం పూర్తయిన తర్వాతే పూజా విధి ప్రారంభించాలి. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసుకునేందుకు లక్ష్మీనారాయణుడు ఇద్దరినీ కూడా ఆహ్వానించాలండి. అందుకు గాను విష్ణుమూర్తి లేక వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో ఏర్పాటు చేయాలండి. ఇలా చేయడం వీలు కాకపోతే అమ్మవారిని ఆసీనపరిచిన చోట అష్టదళ పద్మం ముగ్గును వేయాలండి. ఈ ముగ్గు ఎందుకు అంటే అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపం. మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు హృదయంలో ఉంటుంది. విష్ణు హృదయం కమల స్వరూపం. అందుకే అష్టదళ కమలం ముగ్గు వేయాలి. ఈ విధంగా చేస్తే దంపతులు ఇద్దరిని ఆహ్వానించినట్లే అవుతుంది. వారితో పాటు తొలి పూజ చేసేందుకు విఘ్నేశ్వరుణ్ణి కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అమ్మవారికి ప్రీతిపాత్రమైన వాటిని కూడా పూజలు ఏర్పాటు చేయాలి. అమ్మవారికి మంచి పన్నీరును అర్పించాలి. చందనాన్ని రాయాలి. ఆమెకు ఇష్టమైన తెల్లని, ఎర్రని పుష్పాలను సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ లేక బియ్యంతో చేసిన పళ్ళని లక్ష్మీదేవికి ఇష్టమంట. అమ్మవారికి పూర్ణం బూరెలు కూడా చాలా ఇష్టం. నైవేద్యంతో పాటు ఏదైనా పండ్ల రసాన్ని సమర్పిస్తే ఇంకా మంచిది. ద్రాక్షారసం మినహా ఇక ఏ పండ్ల రసాన్నైనా పెట్టవచ్చు. అమ్మవారికి పండ్ల రసం అంటే చాలా ప్రీతి. వీటితో పాటు బెల్లం, బొబ్బర్లు కూడా నివేదించవచ్చండి. ఇలా చేస్తే తల్లి ప్రసన్నురాలవుతుంది. ఇక అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తూ ఉన్నట్లుగా ఏనుగులు బొమ్మలు అమర్చడం మర్చిపోకూడదండి. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు. అందుకే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరిస్తే ఆ తల్లి మనకి సిరి సంపదలను ఇస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకు పైన ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చేయాలి. అవి కూడా ఏనుగు బొమ్మలతో సమానమండి. ఇక చిన్న పూల బుట్టలో నిండుగా పూలను మరియు ఆభరణాలను ఉంచి అమ్మవారి పక్కగా ఉంచాలి. అలా నిండుగా ఉన్న పూల సజ్జ అంటే అమ్మవారికి చాలా ప్రీతి. ఒకవేళ పూల సజ్జ లేకపోతే ఏదైనా పాత్రలో నిండుగా పువ్వులు ఉంచి అమ్మవారి పక్కన ఏర్పాటు చేయాలండి. ఈ విధంగా చేస్తే ఎన్నో శుభాలను మనకి అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. వీలైతే 108 పువ్వులతో లేక గులాబీ రేకులతో అర్చించాలి. గులాబీ పువ్వుల వెనక మిగిలిన పువ్వుల రేఖలు ఆరాధన పనికిరావండి. పూలతో వీలు కాని వారు అక్షింతలతో అర్చించిన, కుంకుమలతో అర్చించిన, తామర గింజలతో అర్చించిన ఒకే ఫలితం లభిస్తుంది. వరలక్ష్మీదేవికి మొగలి, మారేడు పువ్వులంటే చాలా ఇష్టం. అందుకే కుదిరిన వారు వాటితో ఆ తల్లికి అలంకరించుకోవచ్చండి. పూజ జరుగుతున్నంతసేపు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా విసినికర్రతో వీస్తూ సేవ చేయాలి. వరలక్ష్మీదేవి శక్తితో అంత శక్తి కొలది అలంకరించిన తర్వాత వరలక్ష్మీ వ్రతంలో షోడశోపచారాలతో అమ్మవారిని పూజించాలి. షోడశోపచారాలతో పూజించడం అంటే ఆడపడుచుగా వచ్చిన ఆ అమ్మవారిని భక్తితో ఆరాధించటమే. ఆవాహయామి అంటూ ఆహ్వానించాలి. వచ్చి ఆసీనురాలు కమ్మ అని ప్రార్థించాలి. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి పంచామృతాలతో అభిషేకం చేయాలి. వస్త్రాలు, ఆభరణాలను అందుకోమని కానుకలు ఇచ్చి పసుపు, కుంకుమలు, అక్షింతలతో పూజించాలి. వీటిని షోడశోపచార పూజలు అంటారు. పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా చదవాలి, వినాలి. పూజ పూర్తయిన తర్వాత కానీ లేక సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణుడికి, ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలను కూడా ఇవ్వాలి.
వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తూ ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.